Hello friends, welcome to PRNEWS. తెలంగాణలో కొత్త బస్టాండ్ ఈ ప్రాంతంలోనే. సో ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలంగాణలో ఒక కొత్త బస్టాండ్ అయితే మంజూరు కాబోతుంది. సో అది ఎక్కడ ఏ డిస్టిక్లో అనేది అయితే క్లియర్గా తెలుసుకుందాం. సో ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎట్టకేలకు తెలంగాణలో మరో బస్టాండ్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఈ ప్రాంతంలోనే. తెలంగాణలో మరో బస్టాండ్ నిర్మాణం జరగబోతుంది. దీనికి సంబంధించి స్థలాన్ని railway శాఖ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పీపీపీ విధానంలో ఈ బస్టాండ్ నిర్మాణం జరుగుతుందని railway శాఖ మంత్రి పేర్కొన్నారు. దీనివల్ల స్థానిక ప్రజలకు, railway ప్రయాణికులకు ఇబ్బందులు తొలగిపోనున్నాయి. త్వరలోనే స్థానిక అధికారులకు ఆదేశాలు జారీ చేస్తామని మంత్రి తెలియజేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఎట్టకేలకు ఆ ప్రదేశంలో బస్టాండ్ నిర్మాణానికి అనుకూల వాతావరణం ఏర్పడింది. ఏంటని అనుకుంటున్నారా? ఎన్నో ఏళ్ల నుంచి దీనికోసం స్థానిక నాయకులు పోరాడుతున్నారు. విషయానికి వస్తే కాజీపేట రైల్వే స్టేషన్ ఎదుట నూతన బస్టాండ్ నిర్మాణానికి స్థలం కేటాయించేందుకు railway శాఖ అధికారులు అంగీకారం తెలిపారు. దీనికి సంబంధించి పూర్తిస్థాయి నివేదికను తమకు పంపాలని railway శాఖ స్థానిక అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇటీవల కేంద్ర railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను పలువురు నాయకులు కలిసిన విషయం తెలిసిందే. వీరిలో ముఖ్యంగా వరంగల్ పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య లాంటి వారు ఉన్నారు. ఇక్కడ నూతన బస్టాండు డివిజన్ ఏర్పాటు చేయాలని కూడా వినతి పత్రం సమర్పించారు. ఈ నేపథ్యంలోనే అక్కడ జరిగిన చర్చలను ఎమ్మెల్యే వెల్లడించారు. రైల్వేకు సంబంధించిన స్థలం బస్టాండు నిర్మాణానికి కేటాయిస్తే దానికి బదులుగా మరో చోట తమకు స్థలం కావాలని railway మంత్రి కోరారు. అయితే ఇక్కడ తమ వద్ద రైల్వేకి ఇవ్వడానికి స్థలం లేదని, ప్రజలు railway ప్రయాణికుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని బస్టాండ్ నిర్మాణానికి సహకరించాలని కోరగా దానికి మంత్రి పీపీపీ పద్ధతిలో నిర్మాణం చేపట్టేందుకు మంత్రి అంగీకరించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. Railway శాఖ మంత్రి దీనికి సంబంధించి ఆదేశాలను కూడా సంబంధిత జోనల్ అధికారులకు పంపిస్తున్నట్టు తెలిపారు. రైల్వే స్టేషన్ ఎదుట ప్రస్తుత బస్ బేను మరొక చోటు మార్చడానికి అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న bus bay railway GRP police station ఎదురుగా ఉంది. దీనివల్ల ప్రయాణికులకు కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించడానికి మూసివేసిన ఆంగ్ల మాధ్యమ పాఠశాల మైదానంలోకి బస్ బేను మార్చాలని అధికారులు సూచిస్తున్నారు. ఈ స్థలం జాతీయ రహదారికి దగ్గరగా ఉండడం వల్ల బస్సుల రాకపోకలు సులభంగా జరుగుతాయి. నూతనంగా నిర్మించబోయే బస్ బే ప్రణాళికలో ప్రైవేటు వ్యాపార సముదాయాలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బస్సులు మైదానంలోనే తిరిగి వెళ్లే విధంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే హైదరాబాద్కు వెళ్లే బస్సుల కోసం నేరుగా రోడ్డు మార్గాన్ని కూడా నిర్మించడానికి railway and R&B శాఖ అధికారులు సంయుక్తంగా కృషి చేస్తున్నారు. ఈ మార్పుల వల్ల ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు లభిస్తాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీదనైతే కొత్త బస్టాండ్ అయితే నిర్మించబోతుంది railway శాఖ. సో దానికి సంబంధించి అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఓవరాల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి.